బద్ధకం అంటే చాలామందికి ఎందుకోనండి చాలా ఇష్టం. ఎందుకంటే ఈ బద్ధకం మనిషి శరీరాన్ని ప్రశాంతంగా ఉంచుతుంది, రిలాక్స్డ్గా ఉంచుతుంది, ఎటువంటి శ్రమ ఇవ్వదు, కావాల్సింది తింటూ కావాల్సింది చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ మనిషి బద్ధకాన్ని అంత ఈజీగా ఎందుకు వదిలిపెడతారు చెప్పండి? కానీ కొన్ని రోజులకు తెలుస్తుంది ఈ బద్ధకం వల్ల మన బాడీ ఎంత ఇబ్బంది పడిందో అని. అప్పుడు అనిపిస్తుంది నేను ఫిట్గా ఉండాలి, నేను కూడా ఫిట్గా తయారైతేనే నా ఆరోగ్యం బాగుపడుతుంది అని. మరి అప్పటికప్పుడు ఫిట్గా అయిపోవాలి అంటే నీ బాడీ నీకు సహకరిస్తుందా? లేదు, ఖచ్చితంగా చెయ్యదు. చేద్దాంలే, ఈరోజు చేద్దాం అనుకుంటాం, రేపు ఎలాగైనా చేద్దాం అనుకుంటాం, కానీ అనుకోవటంతోనే ఆగిపోతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు టైం చూసుకోవటం, మళ్ళీ పడుకోవటం, రేపు చేయొచ్చులే అని వాయిదాలు వేస్తూ పోవటం. ఇలా కాకుండా ఇప్పుడు నేను చెప్పే ఈ 5 టిప్స్ పాటించండి, మీరు అనుకున్నది నెరవేరటానికైతే అవకాశం ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ బద్ధకాన్ని పోగొట్టే టిప్స్ ఏంటో తెలుసుకుందామా? నేను ఇప్పుడు మీకు విషయం చెప్తానండి. మనకు ఇదిగో చూశారు కదా, ఈ చీమ కుట్టిందనుకోండి, మనం బద్ధకంగా లేజీగా ఉంటూ చీమ కుట్టినా కూడా భరిస్తూ ఉంటామా? లేదు కదా, అదిగో అలా కాళ్ళు ఆడిస్తూ ఉంటాం. ఇక పామును చూస్తే ఎక్కడ లేని ఎనర్జీ తెచ్చుకొని పారిపోతాం. అలాగే మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నానండి. ఒక తండ్రి కూతురు ఉండేవాళ్ళు. వీళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ప్రేమాభిమానాలు. అనుకోకుండా ఆ కూతురికి 2 కిడ్నీలు కూడా ఫెయిల్ అయిపోతాయి. తన తండ్రి చాలా బరువు ఉంటాడు. అంతకుముందు ఎంతమంది చెప్పినా కానీ తను బరువు తగ్గాలి అని చెప్పినా నా వల్ల కాదు అనేవాడు. కానీ ఈ కూతురు కిడ్నీకి ఈ తండ్రి కిడ్నీ మాత్రమే సెట్ అవుతుంది. తన తండ్రి కిడ్నీ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా నువ్వు బరువు తగ్గాలి అని డాక్టర్స్ చెప్తారు. ఎలాగైనా బరువు తగ్గాలి అని చెప్పి తన కూతురు కోసం తను చాలా కష్టపడి బరువు తగ్గుతాడు. మరి ఎలా తగ్గాడు? అంతకుముందు నేను తగ్గలేను, నేను ఇంతే ఉండేవాణ్ణి అని అన్నవాడు ఇప్పుడు బరువు ఎలా తగ్గాడు? తన కూతుర్ని ఎలా కాపాడుకోగలిగాడు? ఇదంతా మన అవసరం. మన అవసరానికి తగ్గట్టుగా మన బ్రెయిన్ని మార్చుకుంటూ ఉంటాం. అంతకు మించి ఇంక ఏమీ ఉండదండి. బద్ధకం అనేది ఎక్కడా కూడా అదొక వ్యాధి కాదు, అంటువ్యాధి అంతకన్నా కాదు. మీకు మీరు తెచ్చుకునే ఒక బద్ధకం అంతే. కానీ ఇలా లేజినెస్ని పోగొట్టుకునే ఒక 5 టిప్స్ చెప్తాను. మీరు ఏదైనా పనిని స్టార్ట్ చేయాలి అన్నప్పుడు మీరు కొన్ని టెక్నిక్స్ పాటిస్తే ఆ పని ఖచ్చితంగా మీకు ఈజీ అయిపోతుంది. అవేంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. అందులో నెంబర్ 1, మీరు నిజంగా బరువు తగ్గాలి అనుకున్నారండి, ఏం చేయాలి? వెంటనే ఆ పనిని స్టార్ట్ చేస్తారు, చెయ్యాలి అనుకుంటారు. కానీ ఒకే రోజు చెయ్యాలి అంటే కష్టంగా ఉంటుంది. కాబట్టి మీరు ముందు స్టార్ట్ చేయాలి. మెల్లి మెల్లిగా స్టార్ట్ చేస్తూ మీ రోజును డే బై డే కూడా పెంచుకుంటూ మీరు అనుకున్న అలవాటుని ఇలా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంతేకాని ఒకే రోజు ఒకేసారి మొత్తం చేయాలి అనుకోకండి, లేదా మళ్ళీ బద్ధకంగానే తయారవుతారు. అలాగే నెంబర్ 2, ప్రతిరోజు కూడా ఒకే టైం పెట్టుకోవాలి. ఈ టైంకి నేను ఇది చెయ్యాలి, ఈ టైంకి నేను ఎక్సర్సైజ్ చేయాలి, ఈ టైంకి నేను లేవాలి అనేది పెట్టుకుంటే ఖచ్చితంగా డైలీ కూడా అదే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఒక రోజు 2 రోజులు కొంచెం బద్దకించినా కానీ మెల్లిమెల్లిగా అదే అలవాటు అవుతూ ఉంటుంది. ఇక నెంబర్ 3, ఉన్న అలవాటుకు కొత్తది జోడించటం. అంటే ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఆ టైంలో మీరేం చేయాలి? లాస్ట్ 10 మినిట్స్ కూడా మీరు డాన్స్ని చేర్చుకోవాలి. ఇలా చేయటం వల్ల మీకు ఎనర్జీ అనేది ఇంకా పెరుగుతుంది. ఆ రోజంతా కూడా మీరు చాలా యాక్టివ్గా ఉండగలుగుతారు. ఇలా ఒకరోజు డ్యాన్స్, అలాగే ఇంకో రోజు యోగా, ఇలా 1 by 1 జోడించుకుంటూ పోవటం వల్ల మీకు పని మీద ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. అలాగే నెంబర్ 4, మిమ్మల్ని మీరు అభినందించుకోవటం. ఒక వారం పాటు కొత్త అలవాటును పాటించినందుకు మీకు మీరే ఒక చిన్న బహుమతిని ఇచ్చుకోండి. అది ఎలాంటి బహుమతి అయినా అవ్వచ్చు, మీకు ఎలా నచ్చితే అలా. ఇక నెంబర్ 5, మీరు అనుకున్నది ఒక్కో రోజు ఆగిపోవచ్చు, ఏదో టైం కుదరకపోవచ్చు. అలా ఒక్కరోజు ఆగినంత మాత్రాన నిరుత్సాహపడకుండా మరుసటి రోజు నుంచి మళ్ళీ ఇదే పనిని కొనసాగించాలి. అంతేకాని ఎక్కడా కూడా దీన్ని స్కిప్ చేయకూడదు. ఒక్కరోజు ఆగిందని చెప్పి మిగిలిందంతా వేస్ట్ చేయకండి. ఇలాంటివన్నీ చేయటం వల్ల మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. Thanks for watching.